హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. So today video వచ్చేసి cake అనమాట. cake ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం నేనైతే cake ప్రిపేర్ చేయడం అనుకుంటూనే ఉన్నాను, కానీ ఇలాగే అయిపోతుంది అది. సో ఇంగ్రీడియంట్స్ అదే బేకింగ్ పౌడర్, ఎనీ లైసెన్స్ దానికి సంబంధించినటువంటి అవన్నీ తెచ్చి పెట్టుకున్నాను, కానీ 2 మంత్స్ పైనే అయిపోయింది. ప్రిపేర్ చేద్దాం అనుకుంటే ఇలానే అయిపోతుంది అనమాట. సో ఇంకా పిల్లలు కూడా హాలిడేస్ ఏమంత ఎక్కువ లేదు కదా, పని ఉండదు కదా అనేసి నేనైతే ప్రిపేర్ చేశాను. నిన్న ప్రిపేర్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం చేసినా కూడా ఎక్కడ ఏ మిస్టేక్ కాకుండా మంచిగా వచ్చిందనమాట. చాలా పిల్లలు అందరూ అయితే కనుక తిన్నారు, బాగుందన్నారు. కాకపోతే కొంచెం స్వీట్ ఎక్కువైందనమాట. సో ముందుగా అయితే మనం ప్యాన్ పెట్టేసుకొని ఫ్రీ హీట్ చేసుకోవడానికి ఒక 10 మినిట్స్ అలా ఫ్రీ హీట్ అవ్వాలన్నమాట. ప్యాన్ పెట్టేసుకొని తర్వాత మనం మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులోకి 60% ఒక కప్పు తీసుకొని కప్పుతో 60% షుగరు అండ్ 25% పెరుగు అండ్ 25% ఆయిల్, ఈ మూడింటిని ముందుగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక కప్పు ఫుల్గా గోధుమ పిండి తీసుకున్నాను అనమాట. దానికి హాఫ్ కప్పు షుగర్ వేసాను. హాఫ్ కప్పు కూడా నేను 60% అలా హాఫ్ కప్పు ఉంటుంది, హాఫ్ కప్పు వేసాను. కాకపోతే ఇంకా కొంచెం తక్కువే, ఒక 40% షుగర్ వేసుకుంటే సరిపోతుందండి. ఒక కప్పు తీసుకునేప్పుడు దాంతో మనం మెజర్మెంట్ వచ్చేసి 40% షుగరు అండ్ పావు కప్పు ఆయిల్, పావు కప్పు పెరుగు, ఈ మూడింటిని అయితే ముందుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ పెరుగు ప్లేస్లో ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎగ్స్ నాకు అంత ఇష్టం ఉండదని ఎందుకో ఎగ్ cake అన్న ఇవి అంత ఇష్టపడను. సో అందువల్ల నేను ఎగ్స్ అయితే యూజ్ చేయలేదు. ఈ పెరుగు ప్లేస్లో మనము ఎగ్ యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే కనుక. ఇలా మొత్తం మిక్చర్ని అయితే మిక్స్ చేసేసుకున్నాను. స్మూత్గా చాలా మంచిగా వచ్చిందండి. చూడ్డానికి కూడా అపీరెన్స్ అయితే కనుక చాలా మంచిగా అనిపించింది అది చూడ్డానికి అయితే కనుక. సో ఈ మూడింటిని మిక్స్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, తెలిసింది కదా. ఇది వచ్చేసి షుగరే కొంచెం ఎక్కువైంది. మీరు షుగరు హాఫ్ కప్పులో ఒక 40% తీసుకోండి. ఇది ఈ కప్పుతో 40% షుగర్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే హాఫ్ కప్పు యాడ్ చేశాను అనమాట షుగర్ అనేది. సో ఇలా ఫుల్లుగా అదే మిక్సర్లోకి ఫుల్లుగా గోధుమ పిండి యాడ్ చేశాను. ఈ గోధుమ పిండి బదులు మైదా అయినా యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అండి. మైదా కానీ గోధుమ పిండి కానీ సుజీ రవ్వ కానీ ఇలా. సో నేనైతే ఫుల్గా గోధుమ పిండి తీసుకున్నాను. అందులోకి బేకింగ్ పౌడర్ ఒక హాఫ్ కప్పు, ఒక స్పూన్ ఉంటుంది కదా, అందులో హాఫ్ ఫుల్గా బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. అలాగే ఇది బేకింగ్ సోడా, మనం వంట సోడా అనమాట. పావు వంతు వంట సోడా అయితే హాఫ్ తీసుకుంటే హాఫ్లో హాఫ్ వంట సోడా అయితే యాడ్ చేసుకున్నాను. ఈ మూడింటిని కూడా మొత్తం మనము ఈ మిక్సర్లోనే వేసేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి vanilla essence flavours, chocolate flavour ఏదైనా దొరుకుతుంది కదా మనకి బయట, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, your choice అనమాట. నేనైతే ఇక్కడ వెనిలా ఎసెన్స్ వైట్ కలర్లో ఉంటుంది కదా, కలర్ కూడా లేకుండా కలర్లెస్ది అయితే యూజ్ చేశాను అనమాట. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి అనమాట. మనం కలుపుతూ మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. బీటర్ ఉంటే బీటర్తో అయినా ఒక బౌల్లో వేసుకొని చేసుకోవచ్చు, విస్కర్తో కానీ your choice ఏదైనా కానీ. నేనైతే ఇంకా అవి ఏం నాకు అవైలబుల్ లేదు, ఫస్ట్ టైం నేను cake చేస్తున్నాను కాబట్టి నేనైతే మిక్సీ జార్లో అన్నీ, మిక్సీ అయితే తొందరగా అవుతుంది కదా గ్రైండ్ అనే ఉద్దేశంతో, అన్నీ కలుస్తాయి కదా అనే ఉద్దేశంతో మిక్సీలో అయితే చేశాను అనమాట. ఇంకా మనకి లాస్ట్లో పాలు కాచి చల్లార్చిన పాలు అయితే మన కన్సిస్టెన్సీ చూసుకొని, చూసారు కదా, ఇలా మనం వదులుతూ ఉంటే కింద జారులాగా రావాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మనమైతే పాలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ మిశ్రమాన్ని అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకోవాలన్నమాట. నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే కొంచెం షుగర్ ఎక్కువైంది, ప్లస్ ఈ గిన్నె ఉంటుంది కదా మనం cake బ్యాటర్ వేసేది, అది కొంచెం మందం తీసుకోవాలన్నమాట. కొంచెం అడుగంటినట్లు అయిపోయింది నాకు, మాడినట్లు అయిందనమాట. సో కొంచెం మందంది అయితే యూజ్ చేయండి చేసేవాళ్ళు. నేను ఇది చాలా పతలాగా ఉండింది, నా దగ్గర మందం ఇలాంటి గిన్నెలు ఏం లేవనేసి నేను ఈ గిన్నె అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఫ్లాట్గా ఉంది కదా కింద అనేసి ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకొని అందులోకి గోధుమ పిండి యాడ్ చేసుకుంటూ మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. లేదు కింద ఇంకొకటి బటర్ పేపర్ కానీ A4 size paper కానీ కింద మనకి వేసేసుకొని ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. నేను అది కూడా యాడ్ చేయలేదు, మేబీ అందువల్ల కూడా కొంచెం అడుగంటిందేమో అనిపించింది. ఓన్లీ ఆయిల్ యాడ్ చేసి ఇది పౌడర్ వేసేసి రబ్ చేసేసాను. సో ఇంకా ఈ మిశ్రమాన్ని అంతటిని బౌల్లోకి యాడ్ చేసుకొని ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే కనుక అంతా అయిపోతుంది కాబట్టి ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత టూటీ ఫ్రూటీ, చాకో చిప్స్, ఇలా వైట్, బ్లాక్, బ్రౌన్ ఇవి చాకో చిప్స్ కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఎన్ని ఏవైనా యాడ్ చేసుకోవచ్చు అండి. డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా నేనైతే మా బాదం పప్పు ఒకటి ఉంది, బాదం పప్పు ఒకటి కచ్చా పచ్చాగా పలుకుల్లాగా చేసేసి పైన అయితే స్ప్రింకిల్ చేసేసాను అనమాట. ఇవి జెమ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఈసారి ట్రై చేసినప్పుడు ఇంకా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తాను. ఫస్ట్ టైం కాబట్టి base cake అంటారు కదా, అలా ప్రిపేర్ అయితే చేశాను. cake అయితే మంచిగా వచ్చిందండి, no ప్రాబ్లం. ఇప్పుడు ఇంక ఇది ఫ్రీ 10 to 15 minutes అయితే మొత్తం మందంది తీసుకోవాలన్నమాట. ఇక్కడ కుక్కర్ కానీ గిన్నె కానీ తీసుకొని దాని కింద బేస్ ఒకటి పెట్టేసి, లేదంటే ఒక స్టాండ్ ఉంటుంది కదా మనం అన్నం అవి పెట్టుకునే స్టాండ్ కానీ పెట్టేసి దాని మీద మనం ఈ cake బ్యాటర్ గిన్నె పెట్టేసి మొత్తం కవర్ చేసేయాలి, లిడ్డు కవర్ చేసేయాలన్నమాట. ఈ లిడ్డుకి హోలు అలా ఉంటుంది కదా, హోలు కూడా మొత్తం ఒక పేపర్ కానీ ఏదైనా పెట్టేసి కవర్ చేసేయాలి. ఎందుకంటే ఈ బయట హెయిర్ దాంట్లో పోయినా ఏమంటారు పర్రెల్లాగా అయిపోతుంది అనమాట పైన cake అనేది. అలా కాకుండా మొత్తం ఆ లిడ్డు హోల్ కూడా నేనైతే క్లోజ్ చేసాను. మ్యాక్సిమం ఇది వచ్చేసి 30 to 40 minutes అయితే బేక్ అవ్వాలి, కుక్ అవ్వాలండి. లో ఫ్లేమ్లోనే, మళ్ళీ హై ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్లోనే 30 మినిట్స్ అనమాట. 30 to 40 ఖచ్చితంగా. నేను ఆఫ్టర్నూన్ 1:30కి పెట్టాను, 1:40కి అయితే తీసాను అనమాట. చూసారా, మధ్య మధ్యలో అంటే మధ్య మధ్యలో లిడ్ అయితే తీయకూడదు అనమాట. లిడ్ తీయకుండా మనం పైనుంచి మనకి ఏమంటారు అదంతా పొంగుతుంది కదా, మన దోశ బ్యాటర్ ఎలా పొంగుతుంది అలా అయితే పొంగిందనమాట. చాలా మంచిగా వచ్చింది. ఇంకా లాస్ట్ 40 మినిట్స్కి అయితే నేను తీసాను అనమాట. అలాగే వదిలేసాను. ఇప్పుడు మనకు కుక్ అయిందా లేదా అనేది ఒక టూత్ పిన్ కానీ ఏదైనా స్పూన్ కానీ ఇలా చాక్ కానీ పెట్టి చూస్తే మనకి స్టిక్ అవ్వకోకుండా వస్తే మనకు బేక్ అయిందని అర్థం అనమాట. సో నాకైతే మంచిగా బేక్ అయింది, అన్నీ మంచిగా సరిపోయినాయి, మంచిగా వచ్చింది అనిపించింది cake అయితే గిన. ఇంకా మొత్తం అంతా ఇది చల్లారినాక మనం తీసుకోవాలి. ఇప్పుడు వేడి మీదనే తీస్తే అంత స్టిక్ అవుతుంది అనమాట. సో మొత్తం అయితే కూల్ అయిపోవాలన్నమాట cake మొత్తాన్ని. నేను ఇంకా తీసేసి ప్లేట్లో పెట్టుకొని ఈవినింగ్ అయితే దీన్ని మొత్తం తీసాను అనమాట. చాలా మంచిగా వచ్చింది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మెయిన్ వచ్చేసి కొంచెం షుగర్ ఎక్కువైంది, కొంచెం అడుగంటింది అనమాట. ఇదని నేను చేసిన ఇది కేక్లో అయితే గిన cake అయితే ఆసమ్ కానీ ఇంకా ట్రై చేయొచ్చు. ఇప్పుడు నుంచి అయితే కనుక ఖచ్చితంగా కేక్స్ అయితే ఇంకా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఇలా అయితే కనుక మొత్తం అంతా కూల్ అయిపోయిన తర్వాత, ఆ వేడి అనేది తగ్గిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఈ అంచులమ్మటి కత్తితో మొత్తం అంతా ర్యాప్ చేసుకోవాలన్నమాట. ఏమన్నా అంటుకున్నా అలా ఉన్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి ఇలా అనుకొని ట్యాప్ చేసేసుకుంటే సరిపోతుంది. సో మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్స్ అయితే కనుక వస్తాయన్నమాట. సో చూశారు కదా, cake అయితే చాలా మంచిగా వచ్చిందండి. అసలు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. వస్తుందో రాదో ఫస్ట్ టైం చేశాను కదా అని చాలా ఆలోచించాను, కానీ మంచిగా అయితే వచ్చాను. కొన్ని వీడియోస్ చూశాను కానీ అంతా నాకు గందరగోళంగా అనిపించింది. ఇంకా అవన్నీ వదిలేసి నాకు ఇష్టం వచ్చినట్టు నేను యాడ్ చేసుకొని ఇంగ్రీడియంట్స్ అయితే నేను ప్రిపేర్ చేశాను అనమాట. ఈ కేకును అయితే గిన చాలా మంచిగా వచ్చింది, స్మూత్గా వచ్చింది, ఫ్లఫీగా. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు, అందరు బాగా తిన్నారనమాట. చూసారు కదా, చూడండి మంచిగా బేక్ కూడా మంచిగా బేక్ అయిందనమాట. ఇంకా ఈ మైదా అయితే ఇంకా కొంచెం ఫ్లఫీ లాగా అలా వస్తుంది. ఇది గోధుమ పిండి కాబట్టి కొంచెం మంచి మెత్తగానే ఉంది, కానీ మంచిగా అనిపించింది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని కుకింగ్ వీడియోస్, బేక్స్ కానీ, బేకింగ్ ఇవి కానీ, ఇంకా కర్రీస్ ఇలాంటివి చాలా వీడియోస్ అయితే కనుక అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి.
చూడు, మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారనమాట కేకుతో.
బాగుందా?
ఇంకా మా పాప అడుగుతుంది, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇలా చేసి పంపి మమ్మీ అంటే, cake పాడవదు కదా, అలా 2-3 1 వీక్ 2-3 డేస్ కానీ పంపించాలంట, బాక్స్ స్నాక్స్ లాగా పెట్టేసి పంపించాలన్నమాట, పంపి మమ్మీ అని చెప్తూ ఉందన్నమాట ఆ పాప ఇక్కడ తింటూ.
ఎలా ఉంది cake? నోటితో చెప్పు.
సో హ్యాపీ అండి, బాగా ఎంజాయ్. వేస్ట్ అయితే ఏం, నేను వేస్ట్ అవుతుందేమో అని ఆలోచించా, కానీ వేస్ట్ అయితే ఏం కాలేదు, మంచిగా తిన్నారనమాట, మంచిగా వచ్చింది. కాకపోతే కొంచెం షుగర్ ఎక్కువైంది. ఇప్పటి నుంచి ఇంకా అర్థమైంది కదా, పావు కప్పు హాఫ్ అంటే కొంచెం తగ్గించుకోవాలి అనేది అర్థమైంది అనమాట. ఒక 40% షుగర్ యాడ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బై బై, టేక్ కేర్.